How is ఆ jaweed akthar చేశాడు కదా నాన్ సెన్స్ sadguru తో.
Because even when I met Javed Saab last time, he was telling me that some guru told him not to use his mind. I do not know which guru said this. One thing is clear, the advice has been taken seriously.
దొరికిపోయాడు అక్కడ. sadguru ఇచ్చిన లాజిక్ కి కంప్లీట్ కామెడీ పీస్ అయిపోయాడు అసలు. మైండ్ కూడా వాడట్లేదురా నువ్వు అన్నాడు. ఓజో అన్నాడు.
విన్నారు కదా, sadguru మన జావీద్ అఖ్తర్ని కామెడీ పీస్ చేస్తాడంట. సో ఆ కామెడీ పీస్ అలాగనే అని వీళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉన్నారు. సో ఇంతకీ ఆ జరిగిన ఇంటర్వ్యూలోని sadguru jaweed akthar మధ్య జరిగిన దాంట్లో ఎవరు కామెడీ పీస్ అయిపోయారు, ఎవరు బఫూన్ అయిపోయారు, ఎవరు జోకర్ అయిపోయారు మీకు తెలుస్తుందండి. యాక్చువల్గా ఫుల్ ఇంటర్వ్యూ చూడాలి. వీడు ఏం చేశాడంటే sadguru అడిగిన మొత్తం మీద అదొక్కటే వీడికి బెస్ట్ టాప్ క్వశ్చన్ కింద అనిపించి అదొక్కటే పెట్టుకున్నాడు అనమాట. సో మీరు sadguru ఇంటర్వ్యూ కనుక చూస్తే, శరత్ గారు జాయిన్ అవుతున్నారు. హలో శరత్ గారు, నమస్తే అండి, welcome to the show.
Hello అండి.
Yeah Sharath గారు, నేను వీటిని ఇంట్ర ఇంట్రడక్షన్లోని ఒక వీడియో ప్లే చేస్తున్నాను. ఈ చూశారు కదా మీరు, sadguru అను jaweed akthar వీడియో చూపిస్తూ వాడు మన jaweed akthar గారు కామెడీ పీస్ అయిపోయాడని చెప్పారు. విన్నారు కదా మీరు అది?
అవునండి. విన్నాను.
విన్నారు కదా. సో దానికి ఏం చేస్తారంటే నిజంగా ఇక్కడ కామెడీ పీస్ లేకపోతే ఎవరంటారు మన ఒక బఫూను ఒక జోకరు ఎవరైపోయారో నేను చూపిస్తానండి. నేను ఆ వీడియోస్ నేను అవి లింక్స్ ఇక్కడ పెడతాను, ఒకసారి వినండి ఇవి. సో దీంట్లోని ఒక లాజికల్ క్వశ్చన్స్ అంటే అసలు యాక్చువల్గా ఇది ఇక్కడ నేను పెడతాను చూడండి. దీని ఈ వీడియో పేరు ఏంటంటే when Javed Akhtar logically destroyed Sadhguru. Each and every point అడిగిన ప్రతి దానికి బెక్కముఖం వేసి ఇంకా నో సౌండ్ అనమాట. సో ఆ ఒక్కటే చూసి మీరు jaweed akthar కామెడీ పీస్ అయిపోయాడు నాడు ప్రొజెక్ట్ చేసింది మీకు ఎలా అనిపిస్తుంది ఒకసారి వినండి.
When you were born, you were not made like this, isn't it? You were so small. Now this much happened, how? So what you call as my body is an accumulation, yes? What you call as my mind is a heap of impressions which you also accumulate over a period of time. So your body is an accumulation, your mind is an accumulation. What you accumulate, at the most you can claim it's yours, but you cannot say it's me, isn't it? What you accumulate cannot be you, isn't it? So you gathered your body, you gathered the whole volume of your mind. So
Sadhguru style of talking లో చూసారా, మధ్య మధ్యలో ఈజంట్ it isn't it అని అడుగుతాడు కదా. Actually no one agrees with him.
అవును.
ఏం చెప్తుంటాడంటే యాజ్ if he make నేను ఒక స్టేట్మెంట్ చేసేసాను అని చెప్పినట్టుగా ఆ స్టేట్మెంట్ కి isn't it isn't it as if మనకి చూసారా మ్యాథ్ లోని మనం చెప్తాం కదా, ఏది మన Anything divided by zero is not possible కానీ, లేకపోతే is one equal to two, X equal to greater than Y, isn't it అన్నట్టుగా స్టెప్ బై స్టెప్ ప్రొసీడింగ్ లో చెప్తాడు.
అవును.
కానీ చెప్పిన ప్రతిదీ కూడా ఫాల్స్ స్టేట్మెంట్. అంతకుముందు చెప్పిన ప్రతిదీ ఫాల్స్ స్టేట్మెంట్. ఆ false statement and top of it isn't it అని చెప్పుకుంటూ వెళ్తాడు. వినండి మన jaweed akthar ఎలాగా వీడిని డిబంక్ చేస్తాడు.
So what the hell are you?
Now, when you say that whatever a mind is, is accumulated, my body is accumulated, that is not me. It is like saying that as long as you can peel the onion, you are not finding the onion. These skins are the onion.
If I tell somebody,
చూసారా?
హ్మ్.
అంటే ఆర్గ్యుమెంట్ ని sadguru చేసిన ఆర్గ్యుమెంట్ ని ఎంత ఈజీగా, ఎంత ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తోనే కొట్టిపడేశాడు. అంటే
ఇది ఇదండి యాక్చువల్‌గా అంటే చూడండి చూడండి jaggi vasudev అసలు అంటే వీళ్ళందరూ వింటుంటే వీళ్ళకి బేసిక్ ప్రాబ్లమ్స్ ఇన్ ఫిలాసఫీ అసలు తెలుసో లేదో అని కూడా. ఎందుకంటే jaggi vasudev చెప్పిందిను, jaweed akthar దాన్ని కౌంటర్ చేసిందిను, అది షిప్ ఆఫ్ థీసియస్ క్వశ్చన్ అది.
అవును, ఏదో ఒక షిప్ లో ఒక్కొక్క పార్ట్ మార్చుకుంటూ వెళ్ళిపోతే చివరికి you don't know like what is the like new ship లేకపోతే వేరే షిప్ అన్నది.
అ- అదే షిప్ వేరే షిప్ అని. అంటే మెయింటెనెన్స్ కొద్దీ ఒక ఒక పార్ట్ మార్చాం ఇప్పుడు, తర్వాత ఇంకో పార్ట్ మార్చాం, తర్వాత ఇంకో పార్ట్ మార్చాం.
అవును
ఒక పదేళ్ల తర్వాత నీ- మీకు తయారు చేసిన ఏ పార్ట్ షిప్ లో లేదు. సో ఇప్పుడు ఇది వేరే షిప్ అయిపోతుందా అదే షిప్ అవుతుందా అన్నది కొంచెం question, ship of Theseus.
అవును Correct. అదొక పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ మీరు ఇంగ్లీష్ కనుక అబ్జర్వ్ చేస్తే మన జ ఇది you become so small, you become this big అని చెప్తుంటాడు కదా. యాక్చువల్గా ఒక certain type of repeated words తప్ప ఒక ప్రాపర్ హై లెవెల్ ఏమంటారు ఒక ఫిలసాఫికల్ స్టేట్మెంట్ ఫ్రేమ్ చేయడం కూడా రాదు ఎవరికి, సద్గురుకి. మీరు చూసారనుకోండి, this and that, isn't it, ఇటువంటి చెప్తుంటాడు తప్ప ఒక స్ట్రాంగ్ ఫిలసాఫికల్ ఆర్గ్యుమెంట్ ఎప్పుడు ఫ్రేమ్ చేయడు జనరల్గా. You are this small now, you become this much అని చెప్తున్నాడు కదా. యాక్చువల్గా నేను చెప్పేది ఏంటంటే, మనం తిన్న ఫుడ్ అంతా అక్యుములేషన్ అంతా, మనం గ్రో అప్ అయ్యేది అంతా ఉందో ఐడెంటిటీ చెప్పడానికి ఒక అప్పుడే పుట్టిన పిల్లవాడు, ఐదు నెలల పిల్లవాడి నుంచి ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఒక యంగ్ మ్యాన్ ఉన్నాడు అనుకోండి, ఆ మధ్యలో ఉన్నదంతా అక్యుములేషన్ చెప్తున్నాడు. యాజ్ if the matter. ఇప్పుడు మీరు చపాతీ పిండి కలిపారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చపాతీ పిండి కలిపినప్పుడు కొద్దిగా పిండి వేస్తారు, నీళ్ళు వేస్తారు, ఆయిల్ వేస్తే కలుపుతూ ఉంటారు అనుకోండి. అది కొద్దిగా వెట్టగా అనిపించినప్పుడు కొద్దిగా ఎక్కువ పిండి వేస్తారు కదా. Is thinking that man like humans are like accumulated material అన్నట్టుగా దాన్ని ప్రజెంట్ చేస్తున్నాడు. ప్రజెంట్ చేసిన తర్వాత what is you అన్నది, ఆ కాన్షియస్నెస్ ఏదైతే ఉందో, ఆ కాన్షియస్ మైండ్ సెట్ ఏదైతే ఉందో, అది ఈ మెమోరీస్ అన్ని కూడా మన ఇంప్రెషన్స్ అన్ని కూడా యాడ్ అవుతూ వెళ్తాయని చెప్తున్నాడు కదా. కానీ యాక్చువల్గా onion example is best example. అంటే ఏంటంటే నువ్వు ఒక మెటీరియల్‌గా చూసి ఔట్ సైడ్ అంతా తీసినప్పుడు you don't find you. So, ఎగ్జాక్ట్‌గా మీరు చెప్పిన షిప్ ఆఫ్ థీసిస్ దాంట్లోని ఎగ్జాంపుల్‌గానే బాడీలో ఉన్న పార్ట్స్ నీది ఏది యూ అన్నప్పుడు నీకు చూసారా చాలా మంది ఒక పిచ్చి ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు. ఇంక్లూడింగ్ రామ్ గోపాల్ వర్మతో సహా. ఇప్పుడు నీ చెయ్యిని నా చెయ్యి అంటావు తప్ప అది నేను అనవు కదా! ఈ పెన్ను నా పెన్ను అంటావు తప్ప పెన్నే నేను అనవు కదా! అని ఎగ్జాంపుల్ ఇస్తుంటారు కదా! Who am I అని ఎగ్జాంపుల్‌కి.
అవును
సో, దాంట్లో ఎగ్జాంపుల్‌గా చెప్పేదేంటంటే ఒక్కసారి పర్సన్ బ్రెయిన్ తీసేసాం అనుకోండి. అప్పుడు ఇంకా ఐడెంటిఫికేషన్ ఉండదు కదా ఇంకా. For example if you separate brain from the body తర్వాత ఇంకా ఐడెంటిఫికేషన్ ఏమి ఉండదు. అంటే ఎవ్రీథింగ్ is that you అంటే డెస్ట్రాయ్ తర్వాత ఆత్మ గాని, బాడీ గాని. ఎందుకంటే ఏ లివింగ్ ఆర్గానిజం అయినా సరే కొన్ని చూసారా కొన్ని రకాల బల్లులు గాని, కొన్ని రకాల ఆక్టోపస్‌లు గాని వాటికి తోక కత్తిరించేసినా మళ్ళీ పెరుగుతూ ఉంటాయి కదా!
అవును.
అది పెరుగుతూ ఉంటాయి. సో, అందులో ఈ అక్యుములే
ఎందుకంటే ఎందుకంటే మన శరీరంలోనే యాక్చువల్ గా సెల్స్ రిప్లేస్ అయిపోతాయి. ఇప్పుడు స్కిన్ ఉందనుకోండి, నాకు తెలిసి స్కిన్ లైఫ్ ఓవరాల్ గా ఫైవ్ టెన్ ఇయర్స్ అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే మీ చర్మం ఏదైతే ఉందో ఇప్పుడు మీరు చూస్తుంది పదేళ్ల క్రితం ఉన్నది ఆ చర్మం కానే కాదు అసలు టోటల్ గా ఏ సెల్లో అది కాదు.
కరెక్ట్.
ఒక ఒంటి మీద ఉన్న మొత్తం బాడీ మీద ఉన్న స్కిన్ అంతా టెన్ ఇయర్స్ లో రీప్లేస్ అయిపోతుంది. ఆ రీప్లేస్ అయిన స్కిన్ అన్నది మీకు మీకు ఏమవుతుందంటే మీకు జీన్స్ కాపీయింగ్ పర్ఫెక్ట్ గా ఉంటది కాబట్టి, అంటే ఇప్పుడు చూడండి మనం మామూలుగా మన ఇండస్ట్రియల్ స్టాండర్డ్స్ ఎలా ఉంటాయి, ఏదో సిక్స్ సిగ్మా ఆపరేషన్స్ లేదా I S O nine thousand one standards లో ఐఎస్ఓ నైన్ థౌసండ్ స్టాండర్డ్స్ లో ఎలా ఉంటుంది, మీరు ఒక పీస్ ఉందనుకోండి, ఫోన్ తయారు చేసాం అనుకోండి, ఇంకొక ఫోన్ నేను తయారు చేశాను అనుకోండి అదే కంపెనీలో, అంటే రెండు ఫోన్లు తయారు చేస్తే ఆ రెండు something like one in million ఎంతో అంతే ఐడెంటికల్ గా ఉండాలి.
హ్మ్.
అది ఇంజనీరింగ్ స్టాండర్డ్ కదా మామూలుగా ఏదో అలా ఉంటది, స్టాండర్డ్స్ ఉంటాయి కదా మనకి.
అవును.
సాఫ్ట్వేర్ ఉందనుకోండి, it's always going to perfect replica, it's not going to change here and there. మీరు ఒక చోట నుంచి కాపీ చేసి ఇంకో చోట పేస్ట్ చేశారు అనుకోండి మారదు, ఫిడిలిటీ చాలా హై ఫిడిలిటీ ఉంటుంది కాపీయింగ్ హార్డ్వేర్ బట్టి
అవును. ఇండస్ట్రియల్, ఇండస్ట్రియల్ ఇంజినీరింగ్‌లో కూడా మనం నట్స్ అండ్ బోల్ట్స్ తయారు చేసే సీఎన్‌సీ మిషన్‌లు ఉంటాయనుకోండి. మీరు ఫస్ట్ తయారు చేసిన దానికి లాస్ట్ తయారు చేసిన దానికి చూస్తే మీకు వేరియేషన్ ఉంటది రెండిటి మధ్యలో.
ఉంటుంది. కానీ ఆ వేరియేషన్ అనేది ఎంత తక్కువ ఉంటే మీ క్వాలిటీ, ఇంజనీరింగ్ క్వాలిటీ స్టాండర్డ్ అంత బాగున్నట్టు కదా.
కరెక్ట్. అవును. రైట్.
అయితే ఇప్పుడు బాడీ నేచర్ ఇంజనీరింగ్ ఇంత బాగోదు యాక్చువల్ గా. ప్రకృతి ఇంజనీరింగ్ ఏదైతే ఉంటుందో, అంటే నా ఉద్దేశం అనేది ఏంటంటే జీన్స్ ఎలాగైతే కాపీ అవుతాయో రెప్లికేట్ అవుతాయో అవి పర్ఫెక్ట్ గా రెప్లికేట్ అవ్వవు, మన ఇంజనీరింగ్ స్టాండర్డ్స్ కన్నా అధ్వానంగా ఉంటాయి అవి.
హ్మ్.
సో దాంతో ఏమవుతుందంటే మీకు కొత్తగా రీప్లేస్ అయ్యే స్కిన్ వస్తుంది కదా ఇన్ని సంవత్సరాల తర్వాత, లేకపోతే అలా అవుతూ ఉంటుంది కదా రీప్లేస్ అయ్యే స్కిన్, అది మీకు అంత పర్ఫెక్ట్ గా రెప్లికేట్ అవ్వక రింకిల్స్ వస్తాయి over period of time, degradation.
అవును. హ్మ్. హ్మ్.
అదే ముసలాళ్ళకి రింకిల్స్ ఉంటాయి, వయసు పెరుగుతున్న కొద్దీ చర్మం ముడతలు అధిక పడుతుంటుంది. మీకు కొత్త స్కిన్ రీప్లేస్ అవుతున్న దాన్ని రీప్లేస్ అవుతున్న కొద్దీ ఆ మీకు అది మీకు అది ఏమవుతుందంటే అది పర్ఫెక్ట్ గా రెప్లికేషన్ లేక అవుతుంది అనమాట. సో అంటే ఏంటంటే మన హ్యూమన్ బాడీయే it gets replaced over period of time. Actual గా లివర్ సెల్, స్టమక్ లైనింగ్ అవన్నీ కూడా over period of రీప్లేస్ అయిపోతాయి టోటల్ గా.
liver regenerate అవుతూ ఉంటది. హ్మ్. కరెక్టే.
ఒకటి ఇది ఇది ఈ మన
సో ఈ ప్రాబ్లం ఏంటంటేనండి, అంటే ఆబ్వియస్లీ ఇది ఇప్పుడు ఇక్కడ obviously Jaweed Akhtar knows his stuff, అది ఏం మాట్లాడుతున్నాడని తెలుసు. Jaggi Vasudev doesn't, that is the difference.
అయినా ఇంకొక విషయం గమనించింది ఏంటంటే, మన jaweed akthar లాంటి కౌంటర్స్ ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఒకటి మూడు రెండు ఉన్నాయండి. రెండు తర్వాత లాస్ట్ చేస్తాను. అంటే నేను ఈ ఓన్లీ ఒక్క ఫస్ట్ ఇది ఎందుకు చెప్తున్నానంటే, jaweed akthar కామెడీ పీస్ అయిపోతున్నారు కదా, ఇక్కడ జగ్గి ఎలా కామెడీ పీస్ అయిపోయాడో ప్రూవ్ చేసిన తర్వాత నేను మెయిన్ స్ట్రీమ్ ఈ స్ట్రింగ్ గాడు చెప్పిన దాంట్లోకి వెళ్తాను నేను.
Don't smoke, don't do this, don't do that. They will not do that. They'll anyway continue to do it, or other kinds of compul- compulsions will take them over. But if you teach them a method through which they're able to manage the chemistry of who they are. Today there is substantial medical and scientific evidence. It is no more belief system. There is substantial scientific and uh, medical evidence. Today, research has gone into the University of California, has done an enormous research on the simple Shambhavi Mahamudra, the basic practice that we teach. Three months of practice, your… the neuronal rejuvenation, rejuvenation in your brain is two hundred and forty-one percent more than the average, okay? There are any number of things like this. Now, the chemical soup that you are, you can either make it very blissful or miserable. So if you are blissful by your own nature, then all the compulsiveness will naturally drop.
I, I really find it highly amusing. It's very interesting that it is in religion, it is in spirituality. The moment they find something in science which is compatible, they start respecting science. They say, look, now even the science has accepted it. But the moment science is opposing them, then it is
చూసారా, అది చెప్పాడు కదా.
అవును.
యాక్చువల్గా వీళ్ళు ఎందుకు సైన్స్, ఇప్పుడు మీ దగ్గర ఒక క్యాలిపర్స్ ఉందనుకోండి, క్యాలిపర్స్ కానీ లేకపోతే ఒక ఏమంటారు ఒక మెజరింగ్ స్టిక్ ఉందనుకోండి, అస్తమానం ఇది వన్ మీటర్ లెంత్ ఉందా లేకపోతే ఒక కేజీ వెయిట్ ఉందా అన్న దాన్ని మీరు దేంతో మెజర్ చేస్తారు? కేజీ రాయితో కానీ ఒక మీటర్ స్కేల్తో కానీ మెజర్ చేస్తారు కదా.
అవును.
అంటే మీటర్ is ISI స్టాండర్డ్తో ఉంది కనుక మెజర్ చేస్తారు. So if they are comparing with science, that means science itself is I S I standard, అంతే కదా. ఈవెన్ చేత చేతబడిలోనే చేతబడి చేసినప్పుడు ఆహ్, మనకి ఎవరికన్నా ఒక బొమ్మకి సూదులు గుచ్చామనుకోండి, అది పక్కన ఉన్నవాడికి లేకపోతే శత్రువుకో ఆ సూదులు గుచ్చుకుంటున్నాయి అనుకోండి, అది సైంటిఫిక్‌గా అవును ఇక్కడ సూది గుచ్చుకుంటే అక్కడ కూడా గుచ్చిందని చెప్పిండు.
అవును.
See even now science agrees అంటాడు. అంటే వీడికి మెజర్‌మెంట్, అగ్రీమెంట్ ఏంటి? సైన్సే కదా! అటు తిరిగి ఇటు తిరిగి.
అవును. బేసిక్ గా ఇంట్యూటివ్ గా అందరికి వాస్తవం అంటే ఏంటంటే ప్రాక్టికల్ గా జరిగేది అని చెప్పని ఒక ఇంట్యూటివ్ సెన్స్ అనేది ఉంది.
హ్మ్.
కానీ అన్- అందుకే ఇప్పుడు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ అనేది మీకు ప్రాక్టికల్ గా ఏం జరుగుతుంది, ఎంపిరికల్ గా దానికి దానికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా లేదా అన్న ఇన్వెస్టిగేషన్ చేస్తారని చెప్పి తెలుసు. సో అందుకే వీళ్ళంతా ఏంటంటే మేము చెప్పేది ఇప్పుడు ఇప్పుడు వీళ్ళెవరు వీళ్ళెవరు చూడండి, ఇప్పుడు వీళ్ళెవరు ఎవాంజలికల్ క్రిస్టియన్ లా మాట్లాడరు కదా. ఇప్పుడు మీరు ఎవాంజలికల్ క్రిస్టియన్స్ ఎట్లా మాట్లాడతారు? It doesn't matter, మీకు ఫలితాలు వచ్చినా రాకపోయినా మీరు నమ్మి తీరాలి, ఎందుకంటే ఫెయిత్, లేకపోతే మీరు నరకానికి పోతారు, ఈ టైప్ లో ఉంటది కదా.
హ్మ్.
అవును.
రైట్? ఈ ఇప్పుడు అలా చెప్తే చాలా మంది కన్విన్స్ కారు. కానీ మీరు అలా కాకుండా చూడండి ప్రార్థన ఫ- ఫలిస్తుంది అని చెప్పని రాయల్ సొసైటీ ఆఫ్ లండన్ ఒక ఒక స్టడీలో చెప్పింది అని ఏమైనా అన్నారనుకోండి, అవునా అని చెప్పని అందరూ నోరు పెడతారు కదా. సో ఇది కూడా అదే గిమ్మిక్ అనమాట. సో ఇప్పుడు సైన్స్ కూడా చెప్తుంది అన్నది అంటే ఏంటంటే దే- వాళ్ళు చెప్పకనే చెప్తుంది ఏంటంటే ఇక్కడ సైన్స్ సుప్రమసీ అని ఒప్పుకుంటున్నారు ఇక్కడ over logic or over faith, really over spirituality in some sense.
హ్మ్. Correct. అవును. ఇప్పుడు మీ
ఇప్పుడు కానీ కానీ మీరు చూడండి వీళ్ళు ఎట్లా మాట్లాడతారంటే ఇప్పుడు సైన్స్ కూడా ఒప్పుకుంది అంటే why is that convincing argument for you? ఇప్పుడు jaweed akthar చెప్పింది కరెక్ట్ పాయింట్ కదా. ఇప్పుడు ఎక్కడైతే science it doesn't show that what you are telling you has any evidence, has any merit to it అన్న అన్న పాయింట్స్ లో మీరు సైన్స్ ని ఇగ్నోర్ చేసి అయినా సరే మీరు ఇది నమ్మాలి అంటారు కదా, ఇంకా సైన్స్ ఇంకా క్యాచప్ అవ్వలేదు అది ఇది అని చెప్పని. How do you know that science did not catch up? How do you know that you are not wrong? That is the point.
yeah! A అది కరెక్ట్ పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే, it is something beyond the realm of science అని చెప్తారు వీళ్ళు. అంటే వీళ్ళు యాక్చువల్‌గా స్పిరిచ్యువల్ గురూస్ ఉన్నారనుకోండి. నేను బత్తాయి కబుర్లు అని చెప్పేది ఎందుకంటే, ఇప్పుడు ప్రతీది కూడా సైన్స్ రావాలని లేదు. ఇప్పుడు అందుకనే నెక్స్ట్ సెన్స్ ఆర్గాన్స్ చెప్తాడనమాట. అది హైలైట్. నిజంగా బఫూను, జోకరు ఎవరైపోయారన్నది దీంతో తెలుస్తది. యాక్చువల్‌గా మన సెన్స్ ఆర్గాన్స్‌ని మనం నమ్మకూడదు. మన సెన్స్ ఆర్గాన్ ఇచ్చే ఫీడ్‌బ్యాక్ రాంగ్ ఉంటది గనక, సో, ఒక ఇంట్యూషన్ అని చెప్పారు కదా మీరు. ఆ ఇంట్యూషన్ పరంగానే మనం ఎళ్తాం గనక, అది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సింది. గాడ్ అనే ఎంటిటీని వీళ్ళు ఎక్కడ తీసుకెళ్ళి పెట్టారంటే, even they put the God entity beyond the reach of sense organs. అంటే మన సెల్ఫ్ ఎక్స్‌పీరియన్స్. ప్లస్ ఒకనికి గాడ్ గనక ఆహ్, ఏమంటారు దాని పేరు, గాడ్ గనక ఎక్స్‌పీరియన్స్ అయితే, దాన్ని ఎక్స్‌ప్రెస్ చేయడానికి వర్డ్స్ కూడా ఉండవన్నమాట. See how do you explain something? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెక్షువల్ ప్లెజర్ ఉందనుకోండి. How do you explain the sexual pleasure? అది everyone has to experience it అంతే కదా! Then you cannot put into words.
అవును.
But కవితాత్మకంగా రాసినప్పుడు చాలా మందికి ఆల్‌మోస్ట్ అబ్బా! ఇదే కదా పీక్స్‌కి, ఇదే కదా ఒక ఉత్కృష్టమైన స్థాయికి ఎళ్ళిపోవడం అన్నది మీరు రైట్ వర్డ్స్ గనక యూజ్ చేసి ఎక్స్‌ప్లెయిన్ చేయగలిగితే people can reach to up to can imagine up to some extent. ఆ ఫీలింగ్ ఏంటన్నది.
అవును.
ఎందుకంటే అందరికీ ఆ ఫీలింగ్ ఉంది గనక. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ ఎముకలు కొరికే చలి అన్నారనుకోండి. ఎముకలు కొరికే చలిని అంతకుముందు మీరెక్కడన్నా ఒక ఫ్రీజింగ్ ఐ ఐస్‌లో గాని, లేకపోతే ఎక్కడన్నా మంచు కొండల్లోకెళ్ళినప్పుడు మీరు ఫీల్ అయినప్పుడు, తర్వాత ఆ రచయిత ఆ పారాగ్రాఫ్‌లో ఆ చలిని ఎక్స్‌ప్రెస్ చేస్తున్నప్పుడు, శరీరం మీద సూదులు గుచ్చినట్టుంది. తర్వాత ఏమో మొద్దుబారిపోయింది. అలా రాసినప్పుడు మనకి ఒక you can imagine that అంతే కదా!
అవును.
సో, గాడ్‌ని ఎవరు కూడా ఇమాజిన్ చేయలేరు. Because ఎందుకంటే ఈ నాన్ ఎగ్జిస్టింగ్ ఎంటిటీని everyone is trying to describe spiritual guru.
అవును.
ఇప్పుడు ఈ సెన్స్ ఆర్గాన్స్ పెడతాడు. కంప్లీట్ బకరా ఎలా అయిపోతాడో నేను చూపిస్తాను. ఇది అయిపోయిన తర్వాత నేను మెయిన్ స్ట్రీమ్ ఈ స్ట్రింగ్ గాడి దాంట్లోకి వెళ్దాము. ఇది ఓన్లీ జావేద్ అఖ్తర్‌ని డిఫెండ్ చేయడానికి పెట్టిన మూడు వీడియోలు అంతే.
Your thought is essentially coming from the information that is already there in your mind, the data that is there in your mind. It's complex, but it is within the limited data that you have. How did you gather this data? This data you gathered through the agencies of five senses, by seeing, by hearing, smelling, tasting and touching. This is the way it's gone into you. These are the five instruments which are taking in all the data in your wakefulness and sleep. This, these five senses are not reliable. In the sense, if I touch this table, it would… my hand will tell me it's cool.
ఎవరు యాడ్స్ ఎందుకు వస్తున్నాయి అర్థం కాలేదు మళ్ళీ.
The first ever Lexus T X is here for
But if I lower my body temperature and touch it, my hand will tell me it's warm. So it doesn't say anything about that. It only tells me the information that is necessary for my survival. If survival is all you're seeking, these five senses are okay. But if you're seeking something beyond survival, you need to expand the dimension of your perception.
First of all, let's
ఈ డైమెన్షన్స్ ఆఫ్ పర్సెప్షన్ ఏంటంటే నాకు అర్థం కాలేదు. ఇది ప్రతిసారి చూసారా ఈ డైమెన్షన్స్ ఆఫ్ పర్సెప్షన్స్ అని చెప్తూ ఉంటాడు కదా, the process in which you have there అని చెప్తూ ఉంటాడు కదా.
అవును.
ఈ ప్రాసెస్ డైమెన్షన్స్ పర్సెప్షన్స్ అని చెప్పే ఈ sadguru ఈ ఫేక్ ప్రొనౌన్సియేషన్ ఏదైతే ఉందో, ఈ డైమెన్షన్స్ అనే పాయింట్ అసలు ఏంటి, ఎక్కడ తీసుకెళ్తారు అసలు డైమెన్షన్స్ అంటే? What is this dimensions? Shambhavi Mudra అని చెప్పినప్పుడు మనం అంతకుముందు ఒక మేడం వచ్చి మనకి టెస్ట్ చెప్పారు కదా, అందులో నేను మానేసింది చేయడం ఈయన చెప్పింది అంతా ఒక టైప్ ఆఫ్ ఏంటంటే ముందు గాడ్ లేడు అని పర్స్పెక్టివ్ నుంచి తీసుకెళ్ళి తర్వాత అన్ని ఎస్టాబ్లిష్ చేయడంతో నేను నమ్మడం మానేసిందని చెప్పారు కదా ఆమె.
హ్మ్.
సో ఈ డైమెన్షన్స్ అన్నది మనం తర్వాత మాట్లాడదాం. ఇది jaweed akthar ఆన్సర్ చూడండి, ఈ సెన్స్ ఆర్గాన్స్ ఎందుకు నమ్మకూడదు అన్నది. So this is the final ఏంటి కౌంటర్ అన్నమాట.
not, I mean, the first thing a spiritualist will do, will try to shake your confidence in these five senses that you have. Only
విన్నారా మీరు? యాక్చువల్గా మనకి అంటే అరే ఇప్పుడు ఈవెన్ నీకు మీ ఒక కొత్తగా పెళ్ళైన వాడికి వాడి భార్య అందంగా కనిపిస్తున్నా సరే స్పిరిచువల్ గురువు దగ్గరికి వెళ్తే నీ భార్య అందంగా లేదు, నీ కళ్ళకలా కనిపిస్తుంది తప్ప ఆమె అసలైన రూపం వేరు, ఆమె అలా కనిపిస్తుంది తప్ప నీకు ఆమె వేరే రూపం అని మిమ్మల్ని కన్విన్స్ చేయగలిగి మీ భార్య వాళ్ళ వాడి భార్యకి విడాకులు ఇప్పించేంత స్టేజ్కి తీసుకెళ్ళిపోగలడు ఎవరో ఈ sadguru అనమాట. అంటే బన్గయ బకరా బ్యాచ్ ఉంటుంది చూసారా, వాళ్ళకి నువ్వు చూస్తున్న ఈ ప్రపంచం కాదు. ఈవెన్ ఆదిశంకర కూడా జనాల్ని బకరా చేసింది అలాగే. ఇది ఇది మొత్తం అంతా కూడా ఈ దృశ్యం చూసారా మనకి బ్రహ్మ సత్యం జగన్ మిథ్య అంటారు కదా, సేమ్ ఇలాగే ఈ కనిపించేదంతా కాదు అని చెప్పే ఈ మెయిన్ ఫార్ములా ఏదైతే ఉందో ఈ స్పిరిచువల్ చేతుల్లోని మన అద్వైత సిద్ధాంతం ఆదిశంకరుల దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ sadguru వరకు వీళ్ళు చెప్పే ఇదే అనమాట.
అవును.
సో జస్ట్ ఈ ఫైనల్ ఈ వర్డ్స్ వినేసేయండి, నేను దీన్ని స్టాప్ చేసి ఇంకోటి పెడతాను.
then he can control you.
Now, if you think that you will believe on any other thing, then take a person, do an operation on him, disconnect him with his brain, and then let us see how he expands his personality. Whatever expansion happens, happens in your mind. And you cannot undermine it. And whoever suggests that that is to be undermined is playing a very dangerous game with you. Because then you will not have
చూసారా అప్పుడు బకరా అయిపోయాడు చూసారా? ఇంకా లేదనమాట, ఇంకా అలా ఇంకా చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ నిజంగా బకరా అయింది sadguru అని మీకు దీని ద్వారా తెలిసిపోతుంది.
అవును.
వాడేం పే చేసాడు, మన sadguru ఏమో someone gave him suggestion not to use your brain అంటే the decision is taken very seriously అన్నాడు కదా. ఇతను whoever is controlling your mind and suggesting not to use your brain is playing a dangerous game with you.
అవును.
any discretion. How will you decide whether whatever he's saying is right or wrong? And whatever he's saying, is you, he's using his brain. He doesn't want you to use your brain. From where this thought has come? Have it come from where? From where it has come? It has come from the mind.
అదిరా విన్నావా నువ్వు? అది ఈ ఎవరో స్ట్రింగ్ గడికి చెప్పేది ఏంటంటే కంప్లీట్ కామెడీ పీస్ అయిపోవడం ఉంటుంది. అది మాట స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్స్ అంటే ఎలా ఉంటాయంటే అది. సో sadguru ఏంటంటే నీలాంటి వాళ్ళని బ్రెయిన్ యూజ్ చేయకుండా, అంటే పర్టికులర్గా ఈ స్ట్రింగ్ గాడికి బ్రెయిన్ కూడా లేదనుకోండి, అది కాసేపట్లో మనం చూపిస్తాం వాడికి. ఇలాంటి కామెడీ పీసులు ఏం చేస్తారంటే ఒక క్లోజ్డ్ రూమ్లోని కొంతమంది ఈ నమ్మే అంటే బనగాయ బకరా బత్తాయి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తే మాత్రమే వీళ్ళు బుర్ర పెట్టేవి అనమాట. సో స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయనుకోండి మన jaweed akthar లాంటివి, ఇంకా బిక్కమొక్క వేసుకుని వాళ్ళు చూస్తూ ఉంటాడు. సో మీరు ఏమైనా యాడ్ చేస్తారండి?
యా, ఇది మెయిన్, ఇది యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఏంటంటే ఈ ఆధ్యాత్మిక గురువులందరూ చెప్పేది ఏంటంటే మన పంచేంద్రియాలు రిలయబుల్ కాదని చెప్పడం. కానీ jaweed akthar akthar పాయింట్అవుట్ చేసినట్టు ఆ గురువు యొక్క పంచేంద్రియాలన్న రిలయబుల్ ఫర్ సమ్ రీజన్, కానీ మీ పంచేంద్రియాలు రిలయబుల్ కాదు మీరు శిష్యుడైతే కనుక. అందుకనే చూడండి, మీరు గురువు కావాలి మీకు అంటుంటారు కదా. ఇప్పుడు మనకి ప్రతి ఎపిసోడ్ లోనూ మనం మనం ఇప్పుడు పుస్తకం, మనం ఇప్పుడు లిటరేచర్ ఈ సాహిత్యం అంతా తీసి మనం చదువుతుంటాం కదా.
హిందూ హిందూ
చదివి చూడండి ఇందులో ఇన్ని బూతులు ఉన్నాయి, ఇందులో ఇన్ని తప్పులు ఉన్నాయి, అసలు ఇది ఓ అర్థం పర్థం లేదు, ఇది నాన్ సెన్స్ అని చెప్పి చెప్తుంటాం కదా. అప్పుడు చాలా టిపికల్ గా వచ్చే కామెంట్ రిప్లై ఏంటంటే చాలా మంది పెడుతున్నారు మీకు గురువు కావాలని చెప్పని.
అవును.
గురువు ఎందుకు కావాలంటే ఇదే రీజన్. ఎందుకంటే మీరు ఏదైతే చదువుతున్నారో, ఎవరైతే రాశారో సంస్కృతంలో పుస్తకాలు, ఎవరైతే ట్రాన్స్లేట్ చేశారో, పండితులు ఎవరైతే ట్రాన్స్లేట్ చేశారో వాళ్ళ పాండిత్యం, వాళ్ళ ట్రాన్స్లేషన్ ఎబిలిటీ, వాళ్ళ కాంపిటెన్స్, వాళ్ళ నైపుణ్యం అనేది పనిచేయదు, అనేది రిలయబుల్ కాదు. మరి ఏం రిలయబుల్? ఇంకొక ఒక పర్టికులర్ గురువు యొక్క పాండిత్యం రిలయబుల్. అంతేకాని ఈ హోల్ అకాడమిక్ బాడీ ఎవరైతే చేస్తున్నారో, అంటే which is objectively established, వస్తుగతంగా ఏదైతే మీరు ఎస్టాబ్లిష్ చేసి మీరు ఒక పని చేయగలుగుతున్నారో, ఒక చూపిస్తున్నారో, ఆ నైపుణ్యం ఎందుకు పనికిరాదు.
ఒక గురువు నైపుణ్యం కరెక్ట్ అని చెప్పని.
అంటే ఆ గురువు నైపుణ్యం గూడా అవును.
అందుకని గురువు కాదు, ఆ గురువు మీ గురువు అవ్వాలి.
ఆ గురువు నైపుణ్యం గూడా సాహిత్యంలో నైపుణ్యం కాదు.
కాదు.
ఎక్స్‌పీరియన్స్‌లో నైపుణ్యం. అంటే అతను ఒక ఎక్స్ ఒక స్టేజ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రమణ మహర్షి ఉన్నాడనుకోండి.
ఎగ్జాక్ట్లీ.
రమణ మహర్షి ఏమి చెప్పకపోయినా సరే, రమణ మహర్షి యొక్క ఎక్స్‌పీరియన్స్ ఏదైతే ఉందో అది ఆయన చేస్తాడు. అందుకనే నీకు గురువు కావాలి. యాక్చువల్‌గా ఆ సంస్కృత శ్లోకానికి అర్థం ఏదైతే రాసారో, ఆ అర్థం మీరు డిక్షనరీ పరంగా చూసుకున్నా, లేకపోతే మీరు ఆహ్, ఈ దేశంలో ఉన్న గొప్ప గొప్ప సాంస్క్రిట్ పండితుల చేత ఈ మీనింగ్ ఇదే. రాముడు ఆహ్, నా ఏంటి నాలుగు మహామృగాల్ని వేటాడాడు. దీని అర్థం అదే. ఎక్కడికెళ్ళినా సరే. ఈవెన్ మాక్స్ ముల్లర్ చేసినా, లేకపోతే మెకాలే చేసినా, మీరు చేసినా, నేను చేసినా, ఇంకా మన మ పుల్లెల శ్రీరామచంద్ర గారు చంద్రుడు గారు చేసినా ఒకటే మీనింగ్ అంతే కదా!
అవును.
కానీ అది తీసుకెళ్ళి నో నో దీన్ని అర్థం చేసుకునే విధ విధానం ఇలా కాదు. మా ధర్మ మార్గం భాస్కర్‌రావు చెప్తాడు రండి అని ఎళ్లారనుకోండి. ధర్మ మార్గం భాస్కర్‌రాజు ఏం చెప్తాడు? ఈ నాలుగు మృగాలు అంటే కూడా నిజంగా మృగాలు కాదు. అది నీలో ఉన్న కోపము, తాపము, శమము, దమము అంటాడన్నమాట.
హ్మ్.
సో, అది గురువు చెప్పేది. గురువు ఏం చెప్తాడంటే అక్కడ ఉన్నది ఇప్పుడు అశ్వమేధ యాగంలో ఉంది. అశ్వం కాదు. అది ఒక రకమైన శక్తి అన్నాడనుకోండి. అదసల ప్రతి ప్రపంచంలో ప్రతి వాడు కూడా అశ్వమేధ యాగంలో ఉంది గుర్రమేరా స్వామి అని చెప్తే అసలు గుర్రమే లేదంటాడు అశ్వమేధ యాగంలో.
హ్మ్.
అది మాట గురువు చెప్పేది. సో, గురువు అనేవాడు ఏం చేస్తాడంటే అక్కడున్న పదానికి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సారీ మెయిన్ స్ట్రీమ్ డిక్షనరీ పరంగా ఏదుందో ఆ మీనింగ్ కాకుండా ఇంకో మీనింగ్ ఉందని చెప్పేవాడే గురువు మాట. అంటే ఏం చెప్తున్నాడంటే నీ కామన్ సెన్స్ యూజ్ చేయకు, నా బ్రెయిన్ యూజ్ చెయ్యి, నేను నీకు ఇన్‌స్ట్రక్షన్ చేస్తానని చెప్తాడు. That is me అని చెప్తున్నాడు. అవును, ఆ కేపబిలిటీ సద్గురువుకి ఎందుకుంది?
హ్మ్.
అంతే కదా! ఇప్పుడు మిగతా చాలా మంది కొంతమంది స్పిరిచ్యువల్ గురుస్ ఉన్నారు కదా! జెన్యూన్ స్పిరిచ్యువల్ గురుస్ వాళ్ళకెందుకు లేదు?
హ్మ్.
sadguru చెప్పిందే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే నా ఉద్దేశంలో sadguru సెన్స్ ఆర్గన్స్ పనిచేయట్లేదండి. ఎందుకంటే అతను అనుకుంటాడు కదా! నేను శాంభవి ముద్ర నేను భూమికి ఐదు అడుగులు లేస్తాను, ఆరు అడుగులు ఆరు అడుగులు పైకి లేస్తానని చెప్తుంటాడు కదా! అంటే అతను యాక్చువల్‌గా ఇతను డెల్యూజన్‌లో ఉన్నాడు.
అవును.
Sadhguru is in a deep delusion and he is taking everyone into that false డెల్యూజన్‌లో తీసుకెళ్తున్నాడేమో అనుకున్నాను నేను. మెయిన్ ఇతను సెన్స్ ఆర్గాన్ని క్వెషన్ చేయాలి. Sadhguru sense organs.